నమస్తే అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad అండి. మా దగ్గర ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వర్క్ ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఏ వీడియో పెట్టిన ఛానల్లో మీకు ముందుగా వచ్చేసి మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఏ వీడియో ఇంట్లో పని వచ్చినా, వంట పని వచ్చినా, చిన్నపిల్లల్ని చూసుకోనికి వచ్చినా, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వచ్చినా, డ్రైవర్ డ్యూటీలు వచ్చినా, వాచ్మెన్ డ్యూటీలు వచ్చినా సరే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఫోన్లు చేస్తున్నారు ఏంటంటే డ్యూటీ, ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళిద్దరు కాదు కదా చూసేటోళ్ళు, వేల మంది చూస్తున్నారు కాబట్టి ఈ లోపల సెట్ అయిపోతున్నారు, వాళ్ళకి మేము ఇది చేసేస్తున్నాం. కాబట్టి ఏమవుతుందంటే చాలామంది ఫోన్లు చేసి మేము ఆ డ్యూటీ ఉన్నదా వెళ్తాము అలా ఇలా అంటున్నారు. కాబట్టి ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీకు ముందుగా మీరు వీడియో చూడగానే మీరు మాకు కాల్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే డ్రైవర్లను కూడా పెడుతున్నామండి. డ్రైవర్లు కూడా హెవీ లైసెన్స్ కలిగి ఉండాలి. వాళ్ళని మేము డైరెక్ట్గా మేము ఇక్కడ నుంచి మాకు కస్టమర్ కాల్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ నెంబర్లు మీకు డైరెక్ట్గా ఇచ్చేస్తాం. మీరు డైరెక్ట్గా వెళ్ళి మీకు సాలరీ ఎంత, ఏంటి, ఫ్యామిలీ తోటి ఉండాలా, మేము సింగిల్గానే రావాలా ఏంటనేది మీరే మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే డ్రైవర్ డ్యూటీలు కూడా ఇదే సిటీలో ఉంటాయి కాబట్టి వాచ్మెన్ డ్యూటీలకు అయితే మేమే సాలరీలు మాట్లాడి ఇస్తాము. ఎందుకంటే దాంట్లో ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు కొన్ని విల్లాస్ ఉంటాయి, కొన్ని అపార్ట్మెంట్లు ఉంటాయి, కొన్ని బయట ఎక్కడన్నా ఆఫీసులు ఉంటాయి, షాపింగ్ మాల్ ఉంటాయి, ప్లస్ ఎక్కడన్నా పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు కానీ కంపెనీలు కానీ అట్లాంటివి ఉంటాయి. కాబట్టి అట్లాంటి వాటికి ఎవరున్నా సరే మాకు కాల్ చేయండి. ఎందుకంటే ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు అవసరం పడకపోవచ్చు కానీ ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వస్తారు కదా, వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మా దగ్గర మా హోమ్ కేర్ సర్వీస్లో సుమారుగా ఇప్పుడు దాకా 1500 మంది నుంచి 2000 మంది దాకా ఉద్యోగాలు కల్పించాం. ఎందుకంటే మీరు కూడా మేము కూడా ప్రతిరోజు మేము ఒక గవర్నమెంట్ ఉద్యోగం కూడా చేయకుండా సరే చేయనంతగా మేము పొద్దున లేచిన కాడ నుంచి సాయంత్రం పొద్దున 8 నుంచి సాయంత్రం 6 దాకా మేము ఆఫీస్లోనే ఉంటాము, మేము మా స్టాఫ్ అందరం కలిసి. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే ఒక 10 మందికి సాయం చేయాలి, ఒక 10 మందికి హెల్ప్ చేయాలి, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలి. చాలామంది ఇక్కడ ఉద్యోగాలు లేక ఎక్కడ కూడా ఇబ్బంది పడి వేరే వేరే దేశాలకు వెళ్ళి కువైట్, మస్కట్, గల్ఫ్ కంట్రీలకు వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనకి ఇక్కడే హైదరాబాద్లోనే మస్తు ఉద్యోగాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం దీంతో ఇప్పుడు ఈ ఉద్యోగాలకి చదువుతోటి ఎలాంటి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చదువుతోటి అవసరమైన ఉద్యోగాలు అయితే ఏమీ లేదండి. ఇంటర్వ్యూ అలాంటి ఏముండదు. ఇప్పుడు ఇంట్లో పని, వంట పని నార్మలే, చిన్నపిల్లల్ని చూసుకోవడం నార్మలే, పెద్దవాళ్ళకు చూసుకోవడం అది కూడా నార్మలే. మాకు ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది కాబట్టి మేము ట్రైనింగ్ ఇస్తాము, ట్రైనింగ్ ఇచ్చి చూసుకుంటాము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేసి రండి.